నమస్కారం. aryavartham academy కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం. నేను దేవి బొలిశెట్టి. ఈ వీడియోలో మనం స్వర్గం అలాగే నరకం అంటే ఏమిటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భూలోకంలో ఒక మహారాజు గారు జనరంజకంగా పాలించారు. పుణ్యకార్యాలు చాలా చేశారు. మరణానంతరం తాను స్వర్గానికే వెళ్తానని, అక్కడ ఒక బంగారు కొండపై తన పేరు శాశ్వతంగా చెక్కి ఉంటుందని నమ్మారు. ఆయన చనిపోయి స్వర్గానికి వెళ్ళారు. తన పేరు ఆ కొండపై చూసుకోవాలన్న ఆతృతతో తొందరగా వడివడిగా అక్కడకు వెళ్ళారు. కానీ ఆ బంగారు కొండపై ఆయన పేరు లేదు. విచారంగా ఆ కొండను చూస్తూ నిలబడి ఉన్న ఆ రాజుగారిని ఒక భటుడు చూసి నవ్వుతూ, ఏదో ఒక పేరు చెరిపేసి మీ పేరు రాసుకో అన్నారు. మహారాజు గారు ఆశ్చర్యపోయారు. ఆ పని చేస్తే తరువాత వచ్చిన వారు కూడా నా పేరును కూడా చెరిపేస్తారు కదా, అంటే నా పేరు కొన్నాళ్లకు భూలోకంలో అస్సలు వినిపించదు, స్వర్గంలో కూడా కనిపించదు. ఇన్నాళ్ళు మంచి పనులు చేసి ఫలితమేముంది అనుకున్నారు. మీరే ఆలోచించండి. మంచి పనులు చేస్తే స్వర్గం, చెడు పనులు చేస్తే నరకం లభిస్తుందన్నది పారమార్థిక చింతన ఉన్నవాళ్ళు నమ్ముతారు. ఆ నమ్మకం మంచి పనులు చేయడానికి ప్రేరణ ఇస్తుందని భావించారు పూర్వీకులు. చీకట్లో ఆడుకుంటున్న పిల్లల్ని ఆట మానేయమంటే అస్సలు వినరు. అందుకని చీకట్లో దెయ్యాలు తిరుగుతాయి, ఆట ఆపిరండి అనేవారు. దెయ్యాలు అనగానే భయపడి ఎవరింటికి వారు వెళ్ళిపోతారు. అసలు నిజానికి దెయ్యాలు లేవని తెలుసు. చీకట్లో పురుగు పుట్ర ముళ్ళు రాళ్ళు ఉంటాయి. పిల్లలు వాటికి అస్సలు భయపడరు. అందుకని దెయ్యం పేరు చెప్పేవారు. దీన్నే అర్థవాదం అంటారు. ఎలా చెప్పారని కాకుండా ఏ ఉద్దేశ్యంతో అలాగే ఏ అర్థంతో చెప్పారో గ్రహించడమే అర్థవాదం. పురాణాల్లోని ప్రతి కథ వెనుక అర్థవాద దృక్పథం ఖచ్చితంగా ఉంటుంది. మనస్తత్వాలను బట్టి మనుషులు రెండు రకాలు. మొదటి రకం ఏం జరిగినా మన మంచికే అనుకునేవారు. రెండవ రకం ఏం జరిగినా మన సంచిలోకే అనుకునేవారు. బయటకు ఎలా ప్రవర్తించినా లోపల మనుషులు మాత్రం వేరే ఉంటారు. గౌరవ మర్యాదల కోసం మంచివారిగా ముద్ర వేయించుకోవటానికి చూస్తారు. నిజంగా స్వభావమే మంచిదైతే పర్వాలేదు, కానీ సహజ స్వభావాన్ని దాచుకుని కనిపించని తప్పులు చేస్తూ బయటకు మంచివాళ్లుగా నటిస్తూ ఆత్మవంచన చేసుకునేవారు అత్యంత ప్రమాదకరం.
మన ఆయుష్ స్వల్పం, పైగా అనిశ్చితం. ఈ కొద్ది కాలంలోనే ఎదుటి వారికి ఉపయోగపడే పనులు చేయాలి. ఆ పనులు ఆత్మసంతృప్తినివ్వాలి తప్ప గుర్తింపు కోసం ఆరాటపడకూడదు. వృత్తి ప్రవృత్తుల రీత్యా నువ్వు ఎవ్వరైనా కావచ్చు, కానీ సమాజానికి ఏం చేశావనేదే ముఖ్యం. చేసిన మంచి పనులు 10 మందికి తెలియవచ్చు, కానీ కేవలం ఆ 10 మంది చెప్పుకోవడానికి మాత్రమే చేయకూడదు. మరణం తరువాత జీవితం బంగారు కొండపై పేరుండటం కేవలం నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. ఈ భూమి మీద ఉన్నంతకాలం గొప్పగా బ్రతకడం మాత్రమే మన చేతుల్లోనూ అలాగే చేతల్లోనూ ఉంటుందని గుర్తుంచుకోవాలి. చూశారు కదా అండి, ఈ క్షణం మనది అనుకుని తృప్తిగా బ్రతకడమే మన జీవితానికి సార్థకత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని motivational అండ్ ఇన్స్పైరింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.